సికింద్రాబాద్ మంజు ధియేటర్ ప్రాంతంలోని కొత్త ఎల్లయ్య మెమోరియల్ స్కూల్లో ఈ నెల ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి తేదీల్లో నాలెడ్జ్ కార్నివల్ నిర్వహిస్తున్నట్లు పాఠశాల ప్రిన్సిపల్ ఝాన్సీ తెలిపారు. శుక్రవారం విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గణితం, విజ్ఞాన శాస్త్రం, సామాజిక శాస్త్రాలకు సంబంధించి పాఠ్యపుస్తకాల్లోని అంశాలను పిల్లలు స్వహస్తాలతో తయారు చేసిన ప్రాజెక్టులను ఇందులో ప్రదర్శిస్తామని తెలిపారు. చదువుతో పాటు పాఠ్యాంశాన్ని చేతులతో చేసి అర్థం చేసుకోవడం ద్వారా వారిలో దానిపై మరింత అవగాహన కలగడంతో పాటు ఇంకా ఆసక్తి పెంచుకోవడం, దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోవడం జరుగుతుందన్నారు. ఇందులో నర్సరీ నుంచి తొమ్మిదవ తరగతి వరకు విద్యార్థులు మూడు సబ్జెక్టుల్లో వీటిని తయారు చేశారని ఆమె వివరించారు. ఈ కార్నివాల్ కేవలం తమ పాఠశాల విద్యార్థులకే కాకుండా విజ్ఞానాన్ని అందరికీ పంచాలనే ఉద్దేశంతో ఇతర ప్రభుత్వ, ప్రైవేట్ విద్యార్థులకు కూడా ఆహ్వానిస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ కార్నివాల్ జరుగుతుందని తెలిపారు. ఇందులో అత్యంత ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందిస్తున్నామని తెలిపారు.
I'm principal of Kotha Ellaiah High School. We are conducting a knowledge carnival. ఇది టూ డేస్ ఉంటుందండి, Saturday and Sunday, thirty first and first. దీంట్లో మేము maths, science and social projects చేసాము. నర్సరీ టు టెన్త్ వరకు దీంట్లో పాల్గొన్నారు. దీంట్లో మా బేసిక్గా పిల్లల క్రియేటివిటీ, ఇన్నోవేషన్ అన్నీ బయట తేవాలనే ఒక ఇంట్రెస్ట్ తోటి ఇది స్టార్ట్ చేశాము. పిల్లలు చాలా బాగా చేశారు. Almost three hundred and ninety students participate చేశారు for hundred and forty projects అండి. వీళ్ళు ఈ శ్రమంతా కూడా జస్ట్ టెన్ డేస్లో చేశారండి. It was really very inspiring. పిల్లలు ఆల్సో చాలా ఎంతూజియాస్టిక్గా, చాలా ఇదిగా they have participated. So I would like we have invited many schools and చాలామంది వచ్చి డెఫినెట్గా మా పిల్లల్ని చూసి పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తే we're also very happy. So it is just open for two days. It starts at nine thirty in the morning and ends by four thirty in the evening. I'm principal of Kotha Ellaiah High School. We're conducting a knowledge carnival. ఇది టూ డేస్ ఉంటుందండి, Saturday and Sunday, thirty first and first. దీంట్లో మేము maths, science and social projects చేసాము. నర్సరీ టు టెన్త్ వరకు దీంట్లో పాల్గొన్నారు. దీంట్లో మా బేసిక్గా పిల్లల క్రియేటివిటీ, ఇన్నోవేషన్ అన్నీ బయట తేవాలనే ఒక ఇంట్రెస్ట్ తోటి ఇది స్టార్ట్ చేశాము. పిల్లలు చాలా బాగా చేశారు. Almost three hundred and ninety students participate చేశారు for hundred and forty projects. వీళ్ళు ఈ శ్రమంతా కూడా జస్ట్ టెన్ డేస్లో చేశారండి. It was really very inspiring. పిల్లలు ఆల్సో చాలా ఎంతూజియాస్టిక్గా, చాలా ఇదిగా they have participated. So I would like we have invited many schools and చాలామంది వచ్చి డెఫినెట్గా మా పిల్లల్ని చూసి పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తే we are also very happy. So it is just open for two days. It starts at nine thirty in the morning and ends by four thirty in the evening.